Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో ఈ రోజు మనం ధ్యానం చేయించిన వాక్యము లూకా సువార్త 1వ అధ్యాయము 6వ వచనం. అక్కడ వాక్యం ఏ విధంగా రాయబడి ఉంది? వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఈ వాక్యము మరి జకర్యా ఎలిజబెత్ల గురించి రాయబడినట్లుగా, అనగా బాప్తిస్మిచ్చి యోహాను యొక్క తల్లిదండ్రులుగా వీరిద్దరు మనకు కనపడతా ఉన్నారు. ఇక్కడ వారు అంటే ప్రభునందు ఏ స్థితిని కలిగి ఉన్నారు అనే దాని గురించి ఈరోజు ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తా ఉన్నాం. వారు వయసు మనం పరిశీలన చేయగా వారు వృద్ధాప్యంలోకి వచ్చారు. వారు ఇరువురు కూడా భార్య భర్తలు ఇరువురు కూడా మరి వయసు గడిచిన వారిగా వృద్ధాప్యంలోకి వచ్చిన వారిగా ఉన్నారు. అది ఒకటి గమనించాలి మనం. అయితే అంతటి వయసు వచ్చినప్పటికీ కూడా వారు వారి యొక్క జీవితాలు ప్రారంభించిన నాటి నుంచి, మరి ముఖ్యంగా వారిద్దరు వివాహమై వారి జీవితాన్ని ప్రారంభించిన నాటి నుంచి కూడా వారి స్థితి ఎలా ఉంది అని అంటే ప్రభునందు కొన్ని విషయాలు మనకు కనపడి, ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున, అంటే దేవుడు ఏదైతే ఒక ఆజ్ఞను ఆ రోజున మరి మోషే ద్వారా దేవుడు 10 ఆజ్ఞలను మరి మనకు అనుగ్రహించారు. అలాగే ప్రభు వారి భూమి మీద మరి కొన్ని ధన్యతలు మన కొరకు చెప్పారు. ఆ విధంగా ఉన్నవాడు ధన్యుడు, ధన్యుడు, ధన్యుడు. అలాగే నిర్గమకాండంలో అయితే ఈ విధంగా మీరు చేయాలి అని దేవుడు ఆజ్ఞాపించాడు. అలాగే దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుడు ఏదైతే ఆజ్ఞలు మనకు చెప్పారో ఆ ఆజ్ఞలన్నిటిని కూడా సకలమైన ఆజ్ఞల చొప్పున, అలాగే దాంట్లోనే కలుపుతూ ఏం చెప్పాడంటే కనుక న్యాయ విధుల చొప్పున, ఆజ్ఞల చొప్పున, న్యాయ విధుల చొప్పున వీరు నిరపరాధులుగా నడుచుకొనుచు, నిరపరాధులుగా నడుచుకొనుచు మరి దేవుని సన్నిధానంలో నిత్యము నిలుచున్నటువంటి వారి జీవితాల్లో అపరాధం అనేది కానీ కపటం అనేది కానీ ఏది కూడా వారి జీవితాల్లో లేనట్టుగా చాలా స్పష్టంగా వాక్యం ద్వారా వారు అక్కడ గణపరచబడ్డారు. అక్కడ మనం ఆ రాయబడిన మాటను బట్టి మనం గమనించవలసింది ఏంటంటే ఆ భార్యాభర్తలు ఇరువురు కూడా గణపరచబడ్డారు దేవుని చేత. ఎందుకంటే వారి గురించి ఒక సాక్ష్యాన్ని ప్రభు అక్కడ మన కొరకు వారి కొరకు పలికినట్లుగా వారి యొక్క సాక్ష్యాన్ని బట్టి మనం కూడా ఆ రీతిగా ఉండాలనేది మనకి వారి ద్వారా అర్థమవుతూ ఉంది. వారు ఆ దేవుని బిడ్డలుగా ఉన్నారు, దేవుని బిడ్డలుగా ఉన్నారు కనుక వారి జీవితంలో దేవుడు ఏదైతే వారికి ఆజ్ఞాపించాడో, ఏదైతే ఒక న్యాయ విధిని కట్టడను అనుసరించాడో అది వారు తప్పనిసరిగా తూచే తప్పకుండా నెరవేరుస్తూ ఉన్నారు. అందుకే భక్తుడు అంటాడు, మనుషుడు ఏది ఉత్తమమో మరి ఏ విధంగా బ్రతకాలో వారికి తెలియపరచబడే ఉంది, వారికి చెప్పబడే ఉంది అంటాడు. అయితే మనం ఏ రీతిగా జీవించాలనేది దేవుని యొక్క వాక్యం మనకి చాలా స్పష్టంగా సెలవిస్తా ఉంది. దేవుడు తన మాటల ద్వారా అనగా తన వాక్యం ద్వారా, పరిశుద్ధ గ్రంథం ద్వారా మనుషులు ఏ రీతిగా జీవించాలో జీవించకూడదో చెప్తూ వచ్చాడు. అయితే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే ఆజ్ఞలు, న్యాయ విధులు, అంటే దేవుని యొక్క చిత్త ప్రకారంగా వారు జీవిస్తూ ఉన్నారు. అంతేకాదు ఇంకా అక్కడ వారి కొరకు చెప్పబడిన మాట ఏంటంటే కనుక మరి నిరపరాధులుగా అంటే న్యాయ విధులు చొప్పున నిరపరాధులుగా నడుస్తున్నారు. అంటే వారిలో ఏ అపరాధము లేదు, వారు దేవునికి ఇష్టలుగా ఉన్నారు. ఎందుకంటే యెహోవా నీ సన్నిధిలో నిలువగలిగిన వాడు ఎవడు, నీ పర్వతం మీదకి ఎక్కదగిన వాడు ఎవడు అని అంటే కనుక అక్కడ దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తూ వచ్చిందంటే మరి ఒక యథార్థతను కలిగి కపటం లేని వారు, మంచితనం కలిగిన వారు, వీరు మాత్రం దేవుని యొక్క సన్నిధిలో ఉంటారని చెప్పింది. ఇక్కడ వీరి యొక్క స్థితి ఎలా ఉంది అంటే కనుక దేవుని యొక్క సకల ఆజ్ఞలను కూడా వారు నెరవేరుస్తూ ఉన్నారు, న్యాయ విధులు నెరవేరుస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే కనుక దేవుని దృష్టికి నిరపరాధులుగా ఉన్నారు. చూడండి, హిజ్కియా రాజు మరి తనకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఆ యెషయా ప్రవక్త వచ్చి నువ్వు చనిపోతావని చెప్తే వెంటనే దేవుని వైపు తిరిగి ప్రార్థన చేశాడు. ప్రభువా, నేను ఎలా జీవించానో నీకు తెలుసు కదా, నేను నాలో నా స్థితి ఏంటో నీకు తెలుసు కదా, నేను నిరపరాధిగా ఉన్నాను కదా అని అడిగినప్పుడు మరి దేవుడు అతని యొక్క ప్రార్థన ఆలకించాడు. పరిశుద్ధ గ్రంథంలో ఈ విధంగా మరి కొద్దిమంది భక్తులు మాత్రమే, అంటే దేవుని దృష్టికి నిరపరాధులుగా కనపడిన వారు కొద్దిమంది భక్తులు మాత్రమే మనకు కనపడతా ఉన్నారు. కనుక దేవుని బిడ్డలుగా మన జీవితాల్లో మనము ఒకటి ఆయన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున మనం జీవించాలి. అలాగే ఎప్పుడైతే మనం జీవిస్తా ఉన్నామో దేవుని దృష్టికి మనం ఎలా ఉంటామంటే నిరపరాధులుగా ఉంటాం. ఆయన ఎదుట మనం నిరపరాధులుగా కనపడతాం. ఎందుకంటే పేతురు అంటాడు, ఇదిగో మరి ఆయన ఎదుట మీరు ఈ విధంగా కనపడటానికి మీరు సిద్ధపడండి అంటాడు. ఏ రీతిగా కనపడాలి అని అంటే కనుక ఆయన దృష్టికి యథార్థంగాను నిర్దోషంగాను మేలైన స్థితిలో మనం కనపడడానికి మనం సిద్ధంగా ఉండాలి. చూడండి, బుద్ధి కలిగిన కన్యకులు, బుద్ధి లేని కన్యకులు. అయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు వారు ఆయన యొక్క ఆజ్ఞలు నెరవేరుస్తూ ఉన్నారు, న్యాయవిధులు నెరవేరుస్తూ ఉన్నారు, వారు ఆ దేవుని దృష్టికి నిరపరాధులుగా ఉన్నారు. తర్వాత వాక్యాన్ని మనం చూసినప్పుడు దేవుని దృష్టికి నీతిమంతులైన. ఇక్కడ రెండు విషయాలు మనం చూస్తే, ఒకటి ఆజ్ఞలు, న్యాయ విధులు వాటిని గైకొన్నారు. గైకొనడం ద్వారా దేవుడు వారికి ఇచ్చిన బిరుదు ఏంటంటే కనుక వారు నిందారహితంగా, వారు నిరపరాధులుగా నడుచుకుంటున్నారని, రెండవది దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నారని. అంటే రెండు విషయాలు వాళ్ళలో ఉన్నాయి. ఆ రెండు విషయాలను బట్టి వారు దేవుని దృష్టికి ఎలా ఉన్నారంటే కనుక ఒకటి నిరపరాధులుగా ఉన్నారు, రెండు నీతిమంతులుగా ఉన్నారు. అంటే మనం ఆయన వాక్యాన్ని ప్రకారంగా జీవించగలిగితే, ఆయన చిత్తాన్ని మనం నెరవేర్చగలిగితే, ఆయన చిత్త ప్రకారంగా మనం జీవించగలిగితే అప్పుడు దేవుని దృష్టికి మనం ఎలా ఉంటామనంటే కనుక నిరపరాధులుగా ఉంటాం, నిర్దోషులుగా ఉంటాం, నీతిమంతులుగా ఉంటాం. ప్రియ దేవుని సంగమ, అయితే ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి నోవా యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేస్తే ఆ దినాల్లో నోవాహు దేవుని దృష్టికి ఎలా ఉన్నాడంటే గనక నిందారహితుడిగాను నీతిమంతుడిగాను ఉన్నాడు. ఆ తరములో నోవాహు దేవుని దృష్టికి నీతిమంతుడిగా నిందారహితుడిగా ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఎందుకంటే నోవాహు కూడా తన జీవితంలో దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ ఆయన బ్రతికాడు. దేవుని చెప్పిన మాటను నెరవేరుస్తూ బ్రతికాడు. అందుకే దేవుడు ఆయన గురించి ఆ తరముల్లో ఆయన నిందారహితుడును నీతిమంతుడు అని చెప్పి ఆయన గురించి ఒక చక్కని సాక్ష్యాన్ని పలికాడు. ప్రియ దేవుని సంగమ, ఇక్కడ ఈ ఎలిజబెత్ జకర్యాల గురించి కూడా అలాంటి గొప్ప సాక్ష్యాన్ని మనం చూడగలిగాం. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలుగా మనం గమనించవలసినటువంటి ఒక విషయం ఏంటంటే గనక, దేవుని బిడ్డలమైన మనము దేవుని యొక్క ఆలోచన చొప్పున, దేవుని యొక్క చిత్తము చొప్పున, ఆయన ఆజ్ఞలు చొప్పున, ఆయన న్యాయ విధులు చొప్పున మనం జీవించగలగాలి. అప్పుడు మనం దేవుని దృష్టి నిరపరాధులుగాను నీతిమంతులుగాను మనం ఉంటాం. అప్పుడు దేవుని యొక్క కృపను పొందుకుని ఆ కృప ద్వారా దేవుని యొక్క రాజ్యానికి వారసులుగా ఆ మహిమగల రాజ్యంలో ఆ పరిశుద్ధుల మధ్య మనం జీవించడానికి అవకాశం ఉంటది. ప్రియా దేవుని సంగమ, కనుక ఈ ఉదయకాల సమయంలో గమనించండి, ఆయన ఆజ్ఞలు, ఆయన ఆలోచన, ఆయన న్యాయ విధులను నెరవేరుస్తూ మనం మన బ్రతుకును ముందుకు కొనసాగించవలసిన వారమైన, మన క్రైస్తవ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లవలసిన వారమైన అట్టి కృప ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభా ఇంతవరకు మీరు సహాయం చేశారు తండ్రి. ఇదిగో మరి జకరియా ఎలిజబెత్ యొక్క జీవితం ఏ రీతిగా ఉందో అక్కడ రాయబడి ఉంది నాయన. మేము కూడా మా జీవితాల్లో మరి మా యొక్క ముదిమి వచ్చే వరకు, ఈ లోకంలో మా యాత్ర సాగించే వరకు కూడా అట్టి నాయన ప్రభా యథార్థతను, అట్టి నీతిని మీ ఎడల మేము కలిగి ఉండటానికి మీ యొక్క కృపను మాకు అనుగ్రహించండి. అట్టి మనసు మాకు అనుగ్రహించి ఇదిగో ప్రభా నీ ఆజ్ఞలను, అయా నీ యొక్క న్యాయ విధులను గైకుంటూ ముందుకు సాగే కృప దయచేయండి. ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో కూడా ప్రభా నీవు నీ ఆజ్ఞలు గైకొన్న వారికి గొప్ప ఆశీర్వాదాలు రాసావు తండ్రి నాయన. మోషే ద్వారా నువ్వు మాట్లాడి, ఇదిగో మరణమా జీవమా మీరు ఏది కావాలో ఎదుర్కోండి అని చెప్పి. అవును ప్రభా, నీ న్యాయ విధులు చొప్పున అయా నీ కట్టడల చొప్పున మేము జీవిస్తే మేము జీవంలోకి ప్రవేశిస్తాం ప్రభా. అయా అట్టి కృప మీరు దయచేయమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.